ఏఐసిసి, టిపిసిసి ఇచ్చిన పిలుపు మేరకు నేషనల్ హెరాల్డ్ కేసులో కోర్టు సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఈడీ కేసులను తప్పు పట్టిన నేపథ్యంలో బీజేపీ చేసిన అరాచకాలపై డీసీసీ ఆధ్వర్యంలో రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో బిజెపి జిల్లా కార్యాలయం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ, ప్రశ్నించే గొంతులను మోడీ ప్రభుత్వం అణచివేస్తుందని, భారత స్వతంత్ర యుద్ధంలో బీజేపీ పాత్ర ఏంటి అని, శ్రీరాముడు అందరివాడు కానీ బీజేపీ కేవలం రాజకీయం కోసమే వాడుకుంటుందని, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ స్థానం ఏంటో అందరికీ తెలిసిందేనని, కొందరు బీజేపీ నాయకులు వాపు చూసి బలుపు అనుకుంటున్నారని, మోడీ గద్దె దిగే రోజు దగ్గరలోనే ఉందని అన్నారు.
मोदी की हटाओ, मोदी की हटाओ, बीजेपी की हटाओ, बीजेपी की हटाओ, बीजेपी की हटाओ, बीजेपी की मोदी की हटाओ, मोदी की हटाओ, बीजेपी की हटाओ, बीजेपी की हटाओ। సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం. కాంగ్రెస్ హటాओ, మోడీ की हटाओ, మోడీ की हटाओ, మోడీ की हटाओ। సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం.
बीजेपी, मोदी की हटाओ, मोदी की हटाओ, मोदी की हटाओ, सोनिया गांधी का నాయకత్వం, సోనియా.
హై కాంగ్రెస్.
కార్యకర్తలు ఎవరు కూడా అటు పోవద్దు. దయచేసి అటు వెళ్ళకండి. వెళ్ళ ఇటు రండి, ఇటు రండి. మనం శాంతియుతంగా గాంధీ చూసినటువంటి మార్గంలో రండి, రండి. నాయకులారా, దయచేసి మన కార్యకర్తలు ఎవరు కూడా వెళ్ళకండి.
ఈ బీజేపీ మనం ఎవరు కూడా రెచ్చగొట్టేటువంటి పరిస్థితులు లేవు. ఇక్కడ శాంతియుతంగా గాంధీ యొక్క సత్యాగ్రహ యొక్క వారి యొక్క ఏదైతే నాయకులారా, చంద్రగిరి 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 శ్రీరాములు గారు రండి. మీరు ఎవరు రెచ్చగొట్టే కోరుకుంటే రండి. ఇప్పుడు జనరల్ మాట్లాడిన పంపించి నిర్మలా గారు మాట్లాడుతున్నారు కోరుతాం. దయచేసి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ.
ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ పిలుపు మేరకు అన్ని జిల్లా కేంద్రాల్లో దేశ స్థాయిలో జరుగుతున్నటువంటి ఆందోళన ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా చేయడం జరుగుతా ఉంది. జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, పట్టణ అధ్యక్షులు ప్రకాష్ గారు, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే మృత్యుంజయం గారు, S C cell, S T cell, B cell, minority cell, మహిళా సెల్, కార్మిక సెల్ అన్ని విభాగాలకు సంబంధించినటువంటి అధ్యక్షులు, అదేవిధంగా అన్ని మండలాల నుంచి వచ్చేసినటువంటి పార్టీ అధ్యక్షులు, పట్టణ అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు, బీసీసీ సభ్యులు, జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు, మార్కెట్ కమిటీ చైర్మన్లు అందరికి కూడా నూతనంగా ఎంపిక కాబట్టి సర్పంచ్ అందరికీ కూడా నేను ముందుగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ, ఈరోజు ప్రశ్నించే గొంతులను భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏ విధంగా ఈ దేశంలో అణచివేస్తుందో మన అందరం కూడా చూస్తున్నాం. కోర్టులో వైపు మొట్టికాయలు వేస్తున్నా నరేంద్ర మోడీ, అమిత్ షా ఇద్దరు కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని ఈ రాష్ట్రాల్లో ఉన్నటువంటి, దేశాల్లో ఉన్నటువంటి ప్రశ్నించే గొంతుకలను ఎక్కడికెక్కడ అణిచివేయాలని చూస్తున్నటువంటి సందర్భాలు మనం అనేక చూసినాం. దేశంలోనే కాదు ప్రపంచంలోనే ప్రభావితం చేసేటువంటి నాయకులుగా ఎదిగినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ప్రధాని అయ్యే అవకాశం ఉన్నా, రాహుల్ గాంధీ గారికి దేశానికి ప్రధానమైనటువంటి అవకాశాలు వచ్చినా, మెజార్టీ ఉన్నప్పటికీ కూడా దేశ ప్రజల ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకొని పదవులను తృణప్రాయంగా పక్కన పెట్టినటువంటి ఆ మహనీయుల కుటుంబాన్ని కూడా ఈ రోజు నేషనల్ హెరాల్డ్ అనేటువంటి ఒక పత్రిక సంబంధించినటువంటి అంశంలో ఈ రోజు వారిపై కక్ష సాధింపు చేస్తున్నటువంటి ఈడీ ద్వారా మనం అనేకంగా ఇదివరకే మన ఆందోళన చేసినటువంటి సందర్భంలో ఈరోజు కోర్టు కూడా ఒక ప్రైవేట్ వ్యక్తి ఇచ్చినటువంటి ఫిర్యాదు ఆధారంగా మీరు ఇచ్చినటువంటి మీరు వేసినటువంటి ఛార్జ్ షీట్ ను మేము ఒప్పుకునేది లేదని చెప్పని ఆ ఛార్జ్ షీట్ ను తిప్పి పంపడం జరిగిందంటే కడిగిన ముత్యంలాగా సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ఈ రోజు దేశ ప్రజానికం బయటకు వచ్చిన సందర్భం. భారతీయ జనతా పార్టీ సిగ్గుపడాలి, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం సిగ్గుపడాలి. ఈ రోజు ఛార్జ్ షీట్ వేస్తే కోర్టు తిప్పి పంపినటువంటి సందర్భంలో ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి నాయకత్వంలో, ఈరోజు శ్రీ రాజ్ రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున గాంధీ గారి నాయకత్వంలో ఈరోజు ఏ విధంగా ముందుకు పోతున్నామో చూస్తున్నారు. ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రిక కూడా ఆనాడు నా దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చే క్రమంలో మహాత్మా గాంధీ గారు తీసుకొచ్చినటువంటి ఏర్పాటు చేసినటువంటి పత్రిక ద్వారా మన దేశ స్వాతంత్రం కోసం ఏ విధంగా మనం ముందుకు పోతున్నామో, తెల్ల దొరలను తరిమి కొట్టడం చేసేటువంటి కోసం తీసుకొచ్చినటువంటి పత్రిక కూడా ఈరోజు రాజకీయ రంగు పులవడాన్ని నేను తప్పుపడుతున్న మాట ఈ సందర్భం చెప్తూ, భారతీయ జనతా పార్టీ స్వాతంత్ర ఉద్యమంలో లేనటువంటి పార్టీగా, స్వాతంత్ర ఉద్యమం జరిగినప్పుడు భారతీయ జనతా పార్టీ పాత్ర ఏంది అని అడుగుతా ఉన్నాం. స్వాతంత్ర ఉద్యమము ఊపందుకున్నప్పుడు ప్రజలకు ఈరోజు నేషనల్ హెరాల్డ్ పత్రిక ద్వారా ఈరోజు సందేశాన్ని ఇచ్చేటువంటి ఆ పత్రికను కూడా తప్పుపట్టే విధంగా, అంతేకాదు గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి హామీ పథకం తీసుకొని వచ్చి మహాత్మా గాంధీ గారి పేరు పెట్టి ఆ రోజు ముందుకు పోతుంటే ఈరోజు ఉపాధి హామీ పథకాన్ని తూట్లు పొడిచే విధంగా చేస్తూ మహాత్మా గాంధీ గారి పేరు కూడా తీసేసేటువంటి పరిస్థితి ఈరోజు భారతీయ జనతా పార్టీ తీసుకొని వస్తుందంటే ఎంత ఏమైనా చర్యలు గుర్తుంచుకోవాలనుకుంటా ఉన్నా. రాముడు అందరి వాడు, శ్రీరాముడు అందరి వాడు. ఈరోజు కృతయుగంలో రాముడు కూడా ఈరోజు మా పార్టీకి సంబంధించిన వారేగా చిత్రీకరించే పనిచేస్తుంటే ఇంతకంటే సిగ్గుపడాల్సిన అవసరం ఏముందంటున్నా. ఎన్నికలు వస్తేనే అక్షింతలు గుర్తుకొస్తాయి, ఎన్నికలు వస్తేనే శ్రీరాముడు గుర్తుకొస్తాడు, ఆంజనేయుడు గుర్తుకొస్తాడు. ఈరోజు శ్రీరాముడు అందరి వాడు, హనుమంతుడు అందరి వారు, అవునా కాదా మనం చూడాలి. కృతయుగము, త్రుతయుగము, ద్వాపర యుగము, ఆ తర్వాత నడుస్తుంది కలియుగంలో. ఈ కలియుగంలో కూడా ఈ దేశంలో తొల్ల తెల్ల దొరల ద్వారా వేధింపబడ్డప్పుడు లేని భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఏదో ప్రజల కోసం కపట ప్రేమను ఒలకపోస్తూ ముందుకు వస్తున్న వస్తున్నటువంటి సందర్భాన్ని కూడా ఎప్పటికప్పుడు మనం ప్రజలు చెప్పాలి. ప్రశ్నించే గొంతుకలను సిబిఐ నడ్డు పెట్టుకొని, ఈడీ నడ్డు పెట్టుకొని ఈ రోజు అణిచివేయాలనుకుంటే ఈరోజు తిరగబడతారు ప్రజలు. ఈరోజు భారతీయ జనతా పార్టీ వచ్చే ఎన్నికల్లో నామ రూపం లేకుండా ఈ దేశంలో చేసే సందర్భాలు రాబోతున్నాయన్న మాట సందర్భంగా చెబుతూ, పల్లెల్లో జరిగిన ఎన్నికల్లో కూడా భాజపా ఎక్కడుందో కూడా తేలింది. అయినా ఎందుకు ఈ వాపును చూసి బల్బులా ఈరోజు ప్రయత్నం చేస్తున్నో అర్థం కాని సందర్భం. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి నాయకుల యొక్క తీరు యావత్ దేశం చూసింది, యావత్ దేశం చూస్తుంది. ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు ముందుకు పోయేటువంటి సందర్భాలు తప్ప మరొకటి కాదు. ఈరోజు శ్రీమతి సోనియా గాంధీ గారి కుటుంబం కానీ, రాహుల్ గాంధీ గారి కుటుంబం కానీ దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగధనుల కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళు. నరేంద్ర మోడీ గారు ఏం త్యాగం చేసిందని అడుగుతా ఉన్నాం, అమిత్ షా ఏం త్యాగం చేసిందని అడుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ నాయకులు ఈ దేశం కోసం, భారతీయ జనతా పార్టీ ఈ దేశం కోసం ఏం త్యాగం చేసిందో ఒకటి ఒకటి ప్రజలకు చెప్పాలి. ఎలాంటి త్యాగాలు లేని భారతీయ జనతా పార్టీ ఈరోజు కళ్ళబొల్లి కబుర్లు చెప్తూ ప్రజలలో అధికారం తీసుకొని వచ్చి ఈరోజు ప్రశ్నించే గొంతుకలను ఎక్కడికక్కడ భాషా ప్రయుక్త రాష్ట్రాలుగా విడగొట్టాలని చూస్తుంది. మతం అడ్డు పెట్టుకొని ఈరోజు రాజ్యం సాధించాలనుకుంటున్నది. ఈరోజు పేద ప్రజలకు సంబంధించినటువంటి డబ్బునంతా కూడా కొల్లగొట్టి ఒకరిద్దరికి గుజరాతీలకు అందజేసే ప్రయత్నం చేస్తుంటే వాటన్నిటి కూడా ఈరోజు ఆపే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న సందర్భంలో ఒకసారి గమనించండి ప్రజలారా, మనం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈరోజు అరుస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు కూడా ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఆనాడు గరీబీ హటావో నినాదం తీసుకొని వచ్చి, కూడు గూడు గుడ్డ నినాదం తీసుకొని వచ్చి నిరుపేదలకు ఇందిరమ్మలు నిర్మాణం చేసి, పోడు భూములు పంపిణీ చేసి, బ్యాంకులను జాతీయకరణ చేసి ఈరోజు ముందుకు పేదలను తీసుకొని పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఎక్కడ? ఈరోజు అగ్రవర్ణాలకు కొమ్ము కాసే భారతీయ జనతా పార్టీ ఎక్కడ అనేది ఆలోచన చేయవలసినటువంటి అవసరం ఆసన్నమవుతున్న వేళ ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రలు కూడా అసమానతలు ఇంకా కొనసాగుతున్నాయని చెప్పండి. కులగణన చేయాలంటే నీ సుప్రీంకోర్టుకు వెళ్ళి మీ కుల గణన చేయమని చెప్పినటువంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు చెవి పట్టుకొని మన రాహుల్ గాంధీ పాదయాత్ర తర్వాత రోల్ మోడల్ అయింది తెలంగాణ కులగణన జరిపిన తర్వాత ఈ రోజు బీజేపీ కూడా మీ కులగణన చేస్తామని చెప్పి దిగొచ్చింది. కళ్ళు తెరిచి తెరిపించినటువంటి పార్టీ ఈరోజు కాంగ్రెస్ పార్టీ. రాహుల్ గాంధీ గారి భారత్ జోడో యాత్రతో ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి అసలు నిజ స్వరూపం బాహ్య ప్రపంచానికి తెలిసిపోతుంది. అందుకే వాళ్ళు భయపడేటువంటి సందర్భంలో శ్రీమతి సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపాలని చూస్తుంటే ఈరోజు కోర్టులు మొట్టికాయలు వేసి నీ ఛార్జ్షీట్ చెల్లదంటేనే భారతీయ జనతా పార్టీ మోసం దేశ ప్రజలకు తెలిసింది. అందుకే ఈ వాస్తవాలను దేశ ప్రజలకు చెప్పడానికే భారతీయ జనతా పార్టీ కార్యాలయాల ముందర కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈరోజు అన్ని జిల్లాలో కూడా నిరసనలు వ్యక్తం చేస్తూ వాస్తవాలను, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తున్న వైనాన్ని ప్రజాస్వామిక వాదులకు ప్రజలకు చెప్పడానికి చేసేటువంటి ప్రయత్నం ఇది తప్ప మేమేమో మీ కార్యాలపై దాడి చేయాలని ఆలోచన లేదు. ఇక్కడ ఈరోజు ప్రజాస్వామ్య పంతాలు మేము పోయే ప్రయత్నం చేస్తున్నాం. రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తే మేము కూడా కాస్త వదిలిపెడితే, రెచ్చగొట్టే విధంగా మేము కూడా వ్యాఖ్యలు చేస్తే మీరు ఎక్కడ ఉంటారో చూసుకోమని చెప్పిన మాట సందర్భం చెప్తూ సోదర భావంతో మేము ముందుకు పోయే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడే ప్రయత్నం చేస్తున్నాం. ప్రజాస్వామ్యంలో మా గొంతుకలు వినిపించే ప్రయత్నం చేస్తే తప్ప మరొకటి కాదన్న మాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మిత్రబృందాన్ని తెలియజేస్తూ ఈరోజు ప్రజలందరూ కూడా దయచేసి భారతీయ జనతా పార్టీ ప్రభుత్వ పనితీరును గమనించమని కోరుతున్నాం. ప్రశ్నించే గొంతులను ఈరోజు జైల్లో పెట్టేటువంటి శ్రీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారిని జైల్లో పెట్టేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి వైనాన్ని మీరందరూ కూడా గమనించాలని, రాబో రోజుల్లో తగిన రీతిలో భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉందన్నమాట సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా తెలియజేస్తూ, రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా మొదటి దఫా, రెండో దఫా, మూడో దఫా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరిగినటువంటి ఎన్నికల్లో పంచాయత్ సర్పంచ్ ఎన్నికల్లో అరవై ఐదు శాతం పైన ఈరోజు కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ గెలిచిన సందర్భం. ఈరోజు రెండో స్థానం, మూడో స్థానం కాదు బీజేపీ, ఇండిపెండెంట్ల తర్వాత నాలుగో స్థానం ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ కూడా తెలంగాణ ఈ విధంగా ప్రయత్నం చేస్తే ఎట్లా అని అడుగుతా ఉన్నా. ఈరోజు అన్ని పత్రికలు తిరిగేయండి మూడు దఫాల ఎన్నికల్లో ఇండిపెండెంట్ల తర్వాత భారతీయ జనతా పార్టీ ఉంది తప్ప ప్రజల గుండెల్లో లేదు. ఈరోజు అధికారాన్ని అడ్డు పెట్టుకొని ప్రశ్నించే గొంతుకలను ఈరోజు అరెస్ట్ చేయాలని చూసేటువంటి వైనాన్ని మనం తప్పుడు రీతిగా చేసే ప్రయత్నంలో మనం కూడా చట్టానికి సహకరించాలి, మనం కూడా చట్టానికి అనుగుణంగా ముందుకు పోవాలి. కాబట్టి శాంతియుత పద్ధతిలోనే మన నిరసన వ్యక్తం చేయాలని చెప్పని మన యొక్క నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. ఈరోజు ఎక్కడ కూడా మనకు పొరపాటు లేకుండా ఉండాలని చెప్పని చేసే ప్రయత్నం అయినా అక్కడక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు రెచ్చగొట్టే విధంగా ప్రయత్నం చేస్తుంటే మనం జాగ్రత్తగా ప్రజల మధ్యలో ప్రజల చేతన చేసే కార్యక్రమం చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ, మరి భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి ఈ అంశాన్ని గ్రామ గ్రామాన్ని తీసుకొని పోవాలని ఈరోజు ఓట్ చోర్ అనేటువంటి అంశం కూడా మనం తీసుకొని పోయినాం. ఓట్ చోర్ గద్దె చోర్ అనేటువంటి నినాదంతో కూడా మనం ముందుకు పోయినాం. ప్రజలలో చర్చ జరుగుతా ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం కావాలనే కక్ష పూరితమైనటువంటి ఆలోచన ముందుకు పోతుందని చెప్పని ఈ అంశాన్ని మరింత మనం ముందుకు తీసుకొని పోయే విధంగా ప్రయత్నం చేయాలని రాజన్న సిరిసిల్ల జిల్లాలో కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తున్నటువంటి అందరికీ కూడా నేను ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ, మరి ఈనాటి ఈ నిరసన కార్యక్రమం, ధర్నా కార్యక్రమంలో ఇచ్చిన పిలుపు మేరకు వచ్చినటువంటి నాయకత్వానికి పేరు పేరున నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా, ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అందరికీ నమస్కారాలు.